నేను ఇక్కడ రారా, నేను ఇక్కడ రారా. ఏమందిలేరా? ఏ సండి, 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 సండి.
అట్ట నా బాధను మర్చేవోడే ఒక్కటేసరికి ఇంకా
చెరిసగమై రేయి పగలు ఉంటే
చెరు సొగమై రేయి పగలు. తాతారావు బాగున్నావా తాతయ్య?
నాకైతే తెలియదు కానీ మీ నుంచి అయితే
వికసించే ఒక పువ్వే వసివాడెనా.
రే తొక్కలో ప్రేమ కారణాడు చిప్పకటింగ్ కూడా.
వాన పడుతుంది. ఎంత దిగుతారు అట్ట ఎవరన్నా?
పని పాట లేని చల్లగా.
అమ్మ అయితే ఫోన్ ఎత్తటుందా? కాలంలో ఆ పిల్లోడు ఉపేంద్ర అనే పిల్లోడు కొట్టుకోబోతున్నాడు.
వినవా వినవా ఒక మూగ గొంతుక ప్రార్థన.
ఏ బాయ్ సీస తీసింగ్ మందు పోసింగ్ ఊపింగ్ తాగింగ్ నీళ్ళు కలిపింగ్ టుంగుటూరు ఊగింగ్ ఊగింగ్ జుగ్జు జుగ్జా జుజు.
చూడండి గనిగాడు ఎంత హెల్తీగా ఉన్నాడుగా.
జగడం చేసేస్తాం రగడ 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 దున్నేస్తాం ఎగుడు దిగుడు గగనం మేమేరా పిడుగులం.
ఏయ్ మీ మేరా పిడుగులం జగడ జగడ చేసేస్తాం టకటట మీ మేరా పిగుడులం. ఏ నేనొకటే పిడుగు, ఈ చిప్ప కటింగోడు ఈ దుబ్బోడు సమోసాలు పిడుగులు కాదు ల్యాండ్లు.
ఎంత ఆనందం చూడు గనిగానికి. పదం ప గని బయటికి పదం పలి పవర్ డోర్ తిరి. ఏ బట్టదులు పా సండి పక్కారు లేవు పా జం దగ్గని పా.
ఏ సన్నగబారా నాయన, కాలువ పోయే లోపల నా బ్యాక్ సీట్ అంతా ఎర్రగా అయ్యేటట్టుంది. గుడుగు గుడుగు కనుక సన్నగబాల చిప్ప కటింగ్ కూడా సన్నగబా.
మొత్తానికైతే కాలువ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఎండ పోగా ఫోర్ డేస్ నుంచి ఎండ అయితే చాలా బీభత్సంగా కొడుతుంది. ఎవరు ఎక్కువ బయటికి వెళ్ళొద్దండి అసలు. ఎంత వేడిందంటే అంత వేడింది అసలు. వచ్చేసినాం శాండీ కాలువ దగ్గరికి. తిక్కదానా
అది మాకు తెలుసా తిక్కనా కొడుక. డోర్ ఓపెన్ చేసి దిగుతాం. ఇంకా నీ చిప్ప కటింగ్ నెల కాలువ దగ్గరకు వచ్చినాము, ఆటికి వచ్చినాము ఇటుకు వచ్చినాము మాకు తెలియాలి. ఇంకా డోర్ ఓపెన్ చేయని ఇయ్యాలి, డోర్ ఓపెన్ చేయాలి, లేకపోతే గుద్దితే సమోసా ముఖం అవుతుంది.
జరుగు నేను జరుగు. ఏ శాండీ ఏ వినే వినే తెలుసు అప్పుడే. ఏ శాండీ నోనా ప్రకాష్ ప్రకాష్ పట్టుకో, ఆ పిల్లోడు నీళ్ళలో ఉన్నాడు. ఏ శాండీ నో శాండీ ఇది నో నోనా నో నో ఆ పిల్లోడు నీళ్ళలో ఉన్నా. లే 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 శాండీ లే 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 ఆగు. ఏ ఏ శాండీ ఏ ఏమందలే ఏమందలే ఏ.
ఏమందులే, ఏమంది ఏమందు, పట్టుకో పట్టుకో పట్టుకో. ఏమందులే ఏమందు ఏమందు ఏమందులే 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 ఏమందు, ఆగు ఆగు. ఏ శాండీ ఇక్కడ రా, శాండీ ఇక్కడ రా, పైకి రా. ఎంత ఆడ ఆగు కంపల్. నేను ఇక్కడ రారా. ఏ ఇక్కడ
ఏ ఎందుకేమన్ను ఇప్పుడు చూడు వీని కథ చెప్పేస్తాను, చెడ్డి ఉప్పేసి వీని పైకి ఎక్కిస్తాను నీ యాలి. ఏం రా ఏమనుకేనవరా రే, ఆ చిప్ప కట్టింగ్ కూడా అబద్ధం చెప్తున్నాడు, నేనైతే కొరికేస్తాను నిన్నే, ముంచేస్తాను నీళ్ళల్లో. ఏ ఏ జిముక్ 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 ఎంతరంగా భయపడుతున్నాడు నా.
ఏమందులే, ఏ రే ఏమందులేరా, ఏమందులే. ఏ నో నో శాండీ.
కట్టేసుకునేది వెళ్ళానా మీ కుక్కుని, కట్టేసుకునేది వెళ్ళానా మీ కుక్కుని.
ఏ శాండీ ఇంత అల్లరే ఏమన్నా తిక్కదానా? ఏ గా నీకు చెప్పే, ఏ ఇది మనిషి కాదమ్మా. ఏ శాండీ నేను గా అస్సలు మాట ఏంది, అందుకే నిన్ను బయటికి తీసుకొని రాకూడదు. అసలు మాట ఏంది చూడుగా ఎట్టబోతుంది. ఏ శాండీ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇంకా అక్కడ పోతు కంపలు ఉన్నాయి. అరే వేసింటే బాగానే బెల్ట్ దీనికి అల్లరి దానికి. వాడు ఇంత అల్లరి అంటే అంత అల్లరి. ఏ నీళ్ళల్లో ఒకరు కనపడిస్తే అయిపోయాంగా, అడిగి పోయేదే ఫస్ట్. ఇంకా ఏమందులే పో, ఎంతసేపు లేకపోతే పో పో ఇంకా పో, తాడ తీసుకుని రా పో పో. ఇప్పుడు ఎంత చేస్తావు చేయిపో, ఎంత అల్లరని చెప్పు పో పో మరి ఇప్పుడు పో మరి. ఇంకా చాలా అప్పుడే ఒకరు ఉండాలి కదా నీళ్ళల్లో ఆట ఆడిచ్చేకి నీకే. ఇదేమి ఏం చెయ్యదు, ఇది ఆడుకోవాలని నీళ్ళల్లో. కొత్త వాళ్ళు అయితే భయపడతారు. ఇప్పుడు ఇందాక పిల్లోడు భయపడినట్ట. శాండీ ఇక్కడ రా, నువ్వు ఇక్కడ రా శాండీ. ఏ శాండీ, ఏ
ఏరా నన్నే కుక్క అంటావా? ఇప్పుడు అందరు కుక్క అని నీ యాలి. లే నన్ను ఇంతవరకు ఎవరెవరు కుక్క అనలేదులే, నేను కుక్క కాదులే, నీ నీ కథ చెప్తా ఆగలే, పైకి ఎక్కలే నీ యాలి, నువ్వు పైకి ఆగరా నీ.
శాండీ శాండీ శాండీ
అన్నా వచ్చన్నా అన్నా వచ్చన్నా, అంత భయం ఉండేవాడు కుక్క అని ఎందుకన్నావురా నీ యాలి? అన్నా వచ్చన్నా కాపాడన్నా నీ బచాన్ బచాన్, నీ చెడ్డు ఉప్పు తాగలే నీ యాలి.
అల్లరా ఆ పిల్లోడు ఎటు పోయినా?
అట్లా అట్లా పోయినాడు.
ఊరికాల శాండీని కార్లు ఎక్కించి గనిగాని దింపుదాము. ఈ శాండీ చేసే అల్లరికి ఎవరు లేనప్పుడు వద్దాం కాలకి. శాండీ అంత అల్లరి ఆడుకునే పోతుంది, వాడు చూస్తే భయపడుతున్నాడు. మొత్తం కార్ అంతా చాలా గలీజ్ అయిపోయింది శాండీ వల్ల. కింద పెట్టొచ్చాడు ఎండకి నుంచి ఆరిపోయేంత వరకు. కింద పెట్టినామంటే మనం గని గీత కొట్టించేటప్పుడు మరి దిగింది అనుకో, మరి ఎవరు అంటే వాళ్ళని అంటుకుంటే కింద మరి మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది ఈ శాండీ వల్ల. ఈడే ఉండు శాండీ, ఇది కొద్దిసేపు గనిగాంది అయిపోయినాక వస్తా. రా ఈ సైడ్ రా, ఇటు రా, ఇక్కడ రా, రా ఇక్కడ రా, ఈతలు రా, ఈతలు రా, ఇటు రా, ఇటు రా, ఇటు రా. అబ్బా అబ్బా ముసలోడు కాదప్ప వీడు, పాయమోడే, ఎంగే ఓల్డ్ మ్యాన్ కాదు, ఇండియన్ ఇండియన్ తాత కాదు, ఇండియన్ యంగ్ బాయ్. రే ఓ ఓ గనిగానికంటే స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టము. అది మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలిసిండేదే. చాలా ఇష్టం ఈ దుబ్బోనికి. అలాగే గనిగానికి హెల్త్ బాగైతే స్విమ్మింగ్ ప్లస్ తర్వాత ఇంకొకటి చెప్పినాను కదా, కబూన్ పార్క్ తీసుకొని పోతా బెంగళూరు కని. మనమైతే రేపు కబూన్ పార్క్ వెళ్తున్నాము. గనిగానికి నీట్గా స్నానం చేపించి స్విమ్మింగ్ చేపించి రేపైతే కబూన్ పార్క్కి. హెల్త్ బాగైంది, మనం బాగా తింటున్నాడు ఇప్పుడు కదా దుబ్బుడా. చెప్పినట్టే గనిగాని అయితే కబూన్ పార్క్ తీసుకొని పోతున్నాను. ఎంజాయ్ చేద్దాం రేపు, ఖచ్చితంగా ఫన్ అయితే ఉంటుంది. శాండీని కూడా తీసుకొని పోవాలనుకుంటున్నాను. ఒకవేళ కామెంట్ చేయండి శాండీని తీసుకొని పోవాలో లేదో, మీ కామెంట్స్ బట్టి నేను డిసైడ్ అవుతా శాండీని తీసుకొని పోవాలో లేదో గనిగానితో పాటు. గని అయితే పక్కా. చలో మరి గనికి స్నానం చేపిద్దాం. ఈతలు ఈతలు పో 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 దా దా తీసుకొని రాలా. కమ్ నాన్న, ఇటు రైట్ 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 రా రైట్ రా దా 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 నాన్న రా నాన్న రా నాన్న రా నాన్న.
కన్నీళ్ళ చాటు ఆగతం ఆ జ్ఞాపకం గాయాన్నే.
రాలే రాలే రాలే, ముసలోడైనా ఈత పలగొడతావులే నువ్వు. పాప లే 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 దగైందా పో, దుబ్బనికి దగైంది. వదిలే వదిలే. ఇంత హెల్తీగా ఉండేవాడు సడన్ గానే ఫుడ్ తినుకోకుండా ఇంట్లో డల్గా అయిపోతే ఎంత బాధ వేస్తుంది కదా అస్సలు. లే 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 పైకి పైకి పైకి. ముసలోడైనా గనిగాడు బాగా ఎక్కుతున్నాడు.
有人。
ఇదే ఆగు, సార్ సారికి ముసలోడు అంటున్నాడు ఫీల్ కావద్దండి, వాడు ముసలోడే నాకు. ముసలోడా జంప్ జంప్. గనిగాని ప్లేస్ ఇదే చిన్నప్పటి నుంచి. కాలువలో ఈత కొట్టిన తర్వాత దీనిపైకి ఎక్కాడు కలేదు కూడా. నానా నో ఏ బాబు ఇట్రా ఇట్రా ఇట్రా. ఏ పైకి ఎక్కించినారా ఏమన్నారా? నీ బట్టలు అటు తీసుకోపో. ఆ ఏమన్నారా రే, నేనున్నా కదా పైకి ఎక్కినారా రా, పైకి ఎక్కించుడు. అది ఇంకోటి కార్లో ఉందిరా. ఏమందరా ఏమందరా నేనున్నారా? ఏ ఏం కాదురా నేనున్నారా. ఆ బట్టలు తీసుకోపో, రా రా రా. ఏమందరా నేనున్నారా రా. ఆడ పైకి ఎక్కలేవు అవి, పైకి ఎక్కింది కదరా. ఎంత రంగా భయపడతావు నేను చెప్పినా కదా ఏమందని. ఇది ఏం కాలేదు దానికి, మొత్తం ఇంజక్షన్స్ వ్యాక్సిన్ డాగ్లే ఇది. ఏం కాదురా ఏం కాదు పో, బట్టలు తీసుకోపో ఫస్ట్. వేడ యా ఊరినిది? ఈ ఊరేనా? యా ఊరు? పో పో బట్టలు తీసుకోపడిపోయి పైన ఉంది పోది. కొద్దిసేపు ఈడే ఉండు, ఆరిపోతుందిలే. సిట్ అన్న, ఏ సిట్ సిట్ ఊగిన ఉండు కొద్దిసేపు ఉండు, ఆరిపోతుందిలే. ఆరిపోతే ఇంటికి పోదాం ఆగంగా. శాండీ అయితే కార్లో ఉంది, గనిగా నేను పైన గుచ్చిపెట్టినాను. వీడైతే దుంకడు. ఒకవేళ మనం శాండీని దానిపైన గుచ్చిపెట్టినాం అనుకో ఖచ్చితంగా దుంకొస్తుంది అది అల్లరిది. అక్క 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 కాలువలో.
ఇక్కడ అమ్మ పైన అయితే ఒక చిన్న ప్రాంక్ చేసి ట్రై చేసినాము, కానీ ఆ ప్రాంక్ ఫెయిల్ అయింది. అందుకే అయితే వీడియో పెట్టలేదు. ఈసారి మంచి సక్సెస్ అయినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని నవ్విస్తాను.
నేను నైన్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు నా బెస్ట్ ఫ్రెండ్ అంటే ఈ దుబ్బోడే. నాకు ఏ బాధ వచ్చినా కూడా వీనితో ఆడుకుంటే, వీనితో ఉంటే నేను ఆ బాధను మర్చిపోయేవాడిని. అట్ట నా బాధను మర్చేవాడే ఒక్కటేసరికి ఇంకా తినుకోకుండా అంత డల్ అయిపోతే ఎంత భయం వేసి ఎంత బాధ అనిపిస్తుంది కదా. అసలు నాకైతే ఎంత భయం వేసి ఇంకా మనకి బాగా అయినప్పుడే ఫస్ట్ మనం ఎంజాయ్ చేయాలని చెప్పి స్విమ్మింగ్ తోలుపోవాలా, ప్లస్ తర్వాత మనం బెంగళూరు కబ్బన్ పార్క్ తీసుకొని పోవాలా. అంటే అట్ట అయితేనే తీసుకొని పోవాలని కాదు, చాలా చోట్లకి తీసుకొని పోయినాము, కానీ ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయాలని చెప్పి మాట ఇచ్చిండు కదా. ఈరోజు అయితే స్విమ్మింగ్ అయిపోయింది. నెక్స్ట్ కబ్బన్ పార్క్ ఇంకా రేపే స్టార్ట్ అయిపోతాము. మీ సపోర్ట్ మాకు కావాలి ఎప్పుడు, కానీ ఒకటేసరికి అంత డల్ అయిపోతే ఎట్టెట్టో అయింది మనసు దుబ్బోడు. Okay, thank you thank you so much for supporting. ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున మీ సపోర్ట్ వల్లే ఈరోజైతే నేను డైరెక్ట్ చెప్తున్నాను, ప్రతి ఒక్క యూట్యూబరు వీడియో చూసే ప్రతి ఒక్క యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళ సబ్స్క్రైబర్స్ మీరు చూడడం వల్లే, మీరు సపోర్ట్ చేయడం వల్లే ఇంత హ్యాపీగా ఉంటాము. Thank you so much for supporting. అదైతే పక్కా నిజము. మా నుంచి మీరు మా వీడియోలు చూసి మీరు ఆనందం పడి మీరు ఎంటర్టైన్మెంట్ ఎంత అవుతున్నారో మాకైతే తెలియదు, కానీ మీ నుంచి అయితే మేమైతే బిందాస్ హ్యాపీగా ఉన్నాము. ఓకే, దుబ్బోడు కబూన్ పార్క్లో కలుసుకుందాం అందరము. అంతవరకు అందరికీ బాయ్.